ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు. ఈ కార్యక్రమంలో పిల్లలందరికీ బ్యాగులు, bag cum desk, study desk, school bag cum study desk design చేసిన సంస్థ, 30,000 పిల్లలకి అందిస్తున్న ONGC CSR fund, design చేసి మ్యానుఫ్యాక్చర్ చేసిన సంస్థ యూనిసెట్ నుంచి వచ్చిన అవినాష్ త్రిపాఠి గారికి, NIZAMABAD municipal floor leader Sravanthi Reddy గారికి, కార్పొరేటర్ వైష్ణవి గారికి, ప్రవళిక గారికి, పెద్దలు భారతీయ జనతా పార్టీ నాయకులు పల్లె గంగారెడ్డి గారికి, కార్పొరేటర్ న్యాలం రాజు గారికి, బుసాపూర్ శంకర్ గారికి, శంకర్ భవన్ school principal, head master మరియు ఉపాధ్యాయులకి, ఈ స్కూల్ డెవలప్మెంట్లో ఇక్కడ ఉన్న మున్నూరు కాపు సంఘ పెద్దల వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది.
రామర్తి గంగాధర్ గారికి, మున్నూరు కాపు సంఘ పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో ఇంత సైంటిఫిక్గా మీ అందరికీ చిన్న పిల్లలకు ఉపయోగపడే బ్యాగులు అందుకోబోనున్న చిన్నారులందరికీ జై శ్రీరామ్. మీడియా మిత్రులు, పెద్దలు, పెట్రోలియం మంత్రివర్యులు హర్దీప్ సింగ్ పురి గారికి దగ్గరికి నేను వెళ్ళి, సార్, పెట్రోలియం సంస్థలలో చాలా ఫండ్ ఉంది, నా ప్రాంతానికి, నా నియోజకవర్గానికి కొంచెం సిఎస్ఆర్ ఫండ్ కేటాయించాల్సిందిగా నేను గత సంవత్సరం నేను కోరడంతో ఆయన తక్షణమే సుమారు 2 కోట్లకి పైన మనకి Oil and Natural Gas Commission ద్వారా 2 కోట్ల రూపాయల పైన వాళ్ళతో ఇప్పించడం జరిగింది. సో నేను హర్దీప్ సింగ్ పురి గారికి ప్రత్యేక ధన్యవాదాలు NIZAMABAD పార్లమెంటు చిన్నారుల తరఫున, 30,000 పైన చిన్నారుల తరఫున నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీడియా మిత్రులందరూ చూస్తా ఉన్నారు, ఎంత వినూత్నంగా ఈ బ్యాగ్ డిజైన్ చేయబడింది. దీనికి బ్యాగు ఇక్కడ చిన్నారులందరూ primary school students కోసం ఇది. వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఈ బ్యాగ్ సైజ్ సరిపోతుంది. మళ్ళా బ్యాగ్ సపరేట్ చేయొచ్చు, మళ్ళీ ఇది ఫోల్డబుల్. ఈ బ్యాగ్ లాగా అయిపోతున్నది. పిల్లలు బాగా చదువుకోవాలి. ఎక్కడన్నా మంచిగా బయట వాతావరణం మంచిగా ఉంటే వాకిట్లో కూర్చొని డెస్క్ ఇట్లా ఓపెన్ చేసేసి ఎక్కడన్నా ఇంట్లో కానీ వాకిట్లో కానీ కూర్చొని మంచిగా చదువుకునేటట్టు ఇది హర్దీప్ సింగ్ పురి గారు సొంత ఇంట్రెస్ట్ తీసుకొని యూనిసెఫ్ సంస్థతోటి మాట్లాడి ఇది మన కోసం, మన పార్లమెంట్ నియోజకవర్గ పిల్లలందరి కోసం డిజైన్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నా నియోజకవర్గంలో చేపట్టినందుకు నాకు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను.
అవినాష్ త్రిపాఠి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక అందరికీ బ్యాగులు అందుకుపోతున్న పిల్లలందరికీ కూడా రాముని ఆశీర్వాదంతో మీ అందరూ కూడా బాగా చదువుకొని రానున్న పరీక్షల్లో మంచి మార్కులు తీసుకొని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా, ఆ దేవుడు మీకు ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరొకసారి ఈ కార్యక్రమం కొద్దిగా లేట్ అయినందుకు నేను పర్సనల్గా ప్రతి ఒక్కళ్ళకు కూడా క్షమాపణలు కోరుతా ఉన్నాను. Thank you.
అన్న కొంచెం జరగన్నా అన్న.
కాదు కాదు, నేను ఇప్పుడు బయటికి పోయి కలెక్టర్తో మాట్లాడతాను.
ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ ఒకటే అన్న, మనం భారతీయ జనతా పార్టీ మనం సెంట్రల్ గవర్నమెంట్ ఆపలేదు.
మాట్లాడతాను.
అన్న అన్న ఫోన్ అన్న సెల్ఫీ.
మనకి జరా దూరం పెట్టమ్మా. మన కేంద్ర పెట్రోలియం శాఖ మాత్యులు హర్దీప్ సింగ్ పూరి గారి దగ్గరికి వెళ్ళి నా నియోజకవర్గంకి పెట్రోలియం కంపెనీల దగ్గర డబ్బులు బాగా ఉంటాయి, సిఎస్ఆర్ ఫండ్ బాగుంటుంది సార్, నా నియోజకవర్గానికి ఏమన్నా ఇవ్వాల్సిందిగా నేను కోరడం జరిగింది. ఆయన 2 క్రోర్ రూపీస్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత యూనిసెడ్ కంపెనీని పట్టుకొని ఒక బ్రహ్మాండమైన చాలా సైంటిఫిక్గా school bag cum study desk ఒక డిజైన్ చేయించి ఇవాళ మన చిన్నారులు నియోజకవర్గంలో అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ప్రైమరీ స్కూల్ చిన్నారులకి ఈ 30,000 సంఖ్యలో ఉన్న బ్యాగులు డిస్ట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టినాము. చాలా సంతోషం. మీరు అందరు చూసిండ్రు బ్యాగ్ ఎంత బాగా డిజైన్ చేయడం జరిగిందో. ఎక్కడన్నా పిల్లలు కూర్చొని ఇంట్లో కానీ వాకిట్లో కానీ వాళ్ళకి కావాల్సిన చోట కూర్చొని డెస్క్ ఆనుకొని దానికి అంటుకొనే స్కూల్ బ్యాగు పుస్తకాలు తీసుకొని మంచిగా చదువుకొని ఎగ్జామ్స్ టైంలో ఇటువంటి సమయంలో కేంద్రం నుంచి హర్దీప్ సింగ్ పూరి గారు ఓఎన్జీసీ సంస్థ నుంచి 2 క్రోర్ రూపీస్ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇప్పించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లలందరికీ కూడా రానున్న పరీక్ష సమయం ఇది. పరీక్షలు అందరూ కూడా బాగా రాముని ఆశీర్వాదంతో అందరూ బాగా చదువుకొని బాగా పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకొని ఈ school bag cum study desk వాడుకొని అయ్యే సార్.
మన త్రిపాఠి గారు యూనిసెడ్ నుంచి ఆయన డిజైన్ చేసి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసిన సంస్థ ఈ స్కూల్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసిన సంస్థ.
आईआईटी कानपुर का डिज़ाइन है, रिटेन डिज़ाइन, जिसको साहब के बड़े प्रयासों से माननीय श्री हरदीप पुरी जी ने आपकी कॉन्स्टिट्यूएंसी के लिए दिया है। साहब ने बहुत 30,000 बच्चों को लाभान्वित करेगा और साहब अभी और प्रयासरत हैं कि ज़्यादा से ज़्यादा बच्चों को ये बैग मिल सके, जिससे उनको। और ये निपुण भारत एक कार्यक्रम है माननीय प्रधानमंत्री जी का, और विकसित भारत जो यात्रा है उसमें भी ये जो बैग है वो बच्चों को दिया जा रहा है।
NIZAMABAD के 30,000 छोटे बच्चे बच्चियों के तरफ से हार्दिक पूर्व से मैं धन्यवाद देता हूँ। Thank you.